హృదయకాలేయం ఫేమ్ సాయి రాజేష్ దర్శకత్వం వహించిన చిత్రం బేబీ. ఈ చిత్రంలో టైటిల్ రోల్లో మెలిసిన సూపర్ క్రేజ్ సంపాదించుకుంది విజయవాడ సుందరి వైష్ణవి చైతన్య. బేబీ ప్రాజెక్టులో తన పాత్రలో జీవించేసి మెగాస్టార్ చిరంజీవి లాంటి లెజెండరీ యాక్టరే స్వయంగా తనని సహజ నటి జయసుధతో పోల్చేసరికి మరి టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా నిలిచింది. బేబీ వైష్ణవి చైతన్య కెరీర్ను మలుపు తిప్పింది అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. అయితే బేబీ సినిమాతో అగ్రదర్శకుల నిర్మాతల దృష్టిని ఆకర్షించిన ఈ భామ తాజాగా బ్యాక్ టు బ్యాక్ ఆఫర్స్తో వచ్చేసాయని మరి ఒక వార్త అయితే వస్తోంది. తాజా టాక్ ప్రకారం వైష్ణవి చైతన్యకి 3 సినిమాలకి సంబంధించి మంచి ఆఫర్స్ వచ్చాయనేది సమాచారం. సో అది పక్కన పెడితే ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తను పడ్డ కష్టాల గురించి చెప్తోంది. వైష్ణవి మాట్లాడుతూ, నేను 10వ తరగతి చదువుతున్నప్పటికీ మరి అప్పటి నుంచే కుటుంబ బాధ్యతల్ని చూసుకున్నాను. అప్పుడు నాకు తెలిసింది కేవలం డాన్స్ మాత్రమే. బర్త్డే, పెళ్లి లాంటి ఈవెంట్స్లో డాన్స్ చేసేదాన్ని. ఎక్కువగా రాత్రులు బర్త్డే పార్టీలు జరిగేవి. వాటిలో డాన్స్ చేస్తే ఓ 700 రూపాయలు ఇచ్చేవాళ్ళు. ఆ డబ్బుతో మా అమ్మ బియ్యం కొనుక్కొని వచ్చేది. ఇక యూట్యూబ్లో వీడియోలు చేయడానికి కాస్ట్యూమ్స్ మార్చుకోవడానికి ప్రత్యేకమైన గది ఉండేది కాదు. ముఖ్యంగా అయితే వాష్రూమ్కి వెళ్ళి దుస్తులు మార్చుకునేదాన్ని. ఇక అదంతా చూసి ఏడుస్తూ, ఎందుకమ్మా ఇదంతా వద్దు వదిలేయమని ఇంట్లో వాళ్ళు బాధపడతారు. అయినా జీవితంలో ఏదో ఒకటి సాధించాలని అప్పుడే ఫిక్స్ అయిపోయాను. అయితే ఒకసారి సినిమాలో చిన్న క్యారెక్టర్ చేశాను. మనకంటూ క్యారవాన్ ఉండదు కాబట్టి పెద్ద ఆర్టిస్ట్ దగ్గరకు వెళ్ళి వాష్రూమ్ కోసం మీ క్యారవాన్ వాడుకోవచ్చు అని అడిగితే ఆమె నానా మాటలు అంది. అప్పుడు ఏడుపు ఒకటే మిగిలింది. ఈ సంఘటన నన్ను చాలా బాధ పెట్టింది. కానీ వాటన్నిటిని పట్టించుకోలేదంటూ ఆమె తెలిపింది. మొత్తానికి వైష్ణవి చైతన్య don't worry, ఇంకా చాలా టైం ఉంది.